హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలు అందరికీ నా ధన్యవాదాలు. ఈ వీడియో దేనికంటే ఇది మరుగుమందు అండి. ఈ మరుగుమందు దేనికి పెట్టాలి, దేనికి వాడాలంటే భర్త మాట భార్య వినకపోవటం వల్ల, భర్త భార్య మాట వినడం వల్ల, ఏదైనా ఏరే సంబంధం ఏదైనా పెట్టుకున్నప్పుడు ఈ మందు అలాంటిది మనం వాడుకోవాలండి. ఈ మందు ఎన్నో రకాలుగా కాయలు, ఏర్లు అన్నితోటి తయారు చేస్తామండి. ఇది లిక్విడ్ నానా పౌడరు రెండు రకాలుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వశీకరణం. వశీకరణం మీ ఫోటోల ద్వారా చేస్తాము. అది ఇరవై నాలుగు గంటల్లోనే మీ వశం చేస్తామండి. ఈ మరుగుమందు వచ్చేసి ఈ పౌడరు, ఈ ఆయిల్ ఎట్ట పెట్టాలంటే, ఈ ఆయిల్ వచ్చేసి బట్టలకు కానీ తలకు కానీ ఒంటికి కానీ పూసిన వరకు అది మినిమం మూడే మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్గా పనిచేస్తుంది. ఈ రెండు సేమ్ ఉంటుందండి. అందరికీ నా ధన్యవాదాలు.